Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు టాపిక్ వచ్చేసి బేబీ బాయ్ యొక్క సిమ్టమ్స్ అండి. మీలో కనుక నేను చెప్పే ఈ సిమ్టమ్స్ కనుక ఉంటే మీకు ఖచ్చితంగా బేబీ బాయ్ అయితే పుడతాడు. ఆ సిమ్టమ్స్ ఏంటో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్లెజెంటా పొజిషన్ అండి. మనకి ఎర్లీ స్కాన్ ప్రెగ్నెన్సీలో ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా ఉంటే మీకు ఖచ్చితంగా బేబీ బాయ్ అయితే పుడతారు. మీ స్కానింగ్ రిపోర్ట్స్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. అలాగే బేబీ బాయ్ కనుక పొట్టలో ఉంటే మనకి వామిటింగ్స్ అనేది సివియర్గా అయితే ఉంటాయండి. సివియర్ వామిటింగ్స్ ఉంటాయి, కళ్ళు తిరుగుతున్నట్లు అలా అయితే ఉంటుంది. అలాగే మనకి పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. మీకు నోస్ మీద కానివ్వండి, ఫేస్ మీద కానివ్వండి, లేకపోతే మే నెడకి నెక్కు కానివ్వండి చాలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఈ సిమ్టమ్ కనుక ఉంటే మీకు ఖచ్చితంగా బేబీ బాయ్ అయితే ఉన్నట్లు. అలాగే మీ మీరు కనుక గమనించుకున్నట్లయితే మీ పొట్ట యొక్క షేప్ అనేది గుండ్రంగా కాకుండా ఎగ్ షేప్లో ఉంటుంది, అంటే ఓవెల్ షేప్లో అయితే ఉంటుంది. బేబీ బాయ్ ఉంటే ఖచ్చితంగా గుండ్రంగా అయితే అస్సలు ఉండదండి, ఓవెల్ షేప్లో అయితే ఉంటుంది. అలాగే మీకు ఎక్కువగా స్వీట్స్ స్వీట్స్ అనేవి అస్సలు నచ్చవు. మీకు ఎక్కువగా హాట్గా ఉండేవి, స్పైసీ ఫుడ్స్ అనేది ఎక్కువగా నచ్చుతాయి. బేబీ బాయ్ పొట్టలో ఉంటే ఖచ్చితంగా స్పైసీ ఫుడ్స్ అనేవి ఎక్కువగా లైక్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే మూమెంట్స్ విషయానికి వచ్చేస్తే బేబీ బాయ్ మీ పొట్టలో ఉన్నప్పుడు మీకు ఎక్కువగా రైట్ సైడ్ మూమెంట్స్ అయితే తెలుస్తాయి. మీకు రైట్ సైడ్ కనుక ఎక్కువగా మూమెంట్స్ తెలిస్తే మీ పొట్టలో ఖచ్చితంగా బేబీ బాయ్ అయితే ఉన్నట్లు. అలాగే మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీలో చాలా రకాల స్మెల్స్ అనేవి అస్సలు పడవండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్మెల్ అనేది పడదు. కొంతమందికి ఉల్లిపాయ వాసన పడదు, కొంతమందికి వెల్లుల్లి వాసన పడదు, కొంతమందికి రైస్ ఉడికే వాసన అయితే పడదు. ఇట్లా స్మెల్స్ అనేవి బేబీ బాయ్ ఉంటే మనకి అస్సలు నచ్చవండి. ఇంకా వచ్చేసరికి మన యూరిన్ కలర్ అనేది లైట్ ఎల్లో కలర్లో కనుక ఉంటే బేబీ బాయ్ అండి, డార్క్గా ఉంటే బేబీ గర్ల్ అయితే ఉంటుంది అనమాట. అలాగే బేబీ బాయ్ పొట్టలో ఉన్న వాళ్ళకి మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. ఊరికే చిరాకు పడుతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకైతే చాలా కోపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇది కూడా ఒక మెయిన్ బేబీ బాయ్ యొక్క సిమ్టమ్ అండి. ఇంకొక బేబీ బాయ్ యొక్క సిమ్టమ్ చూసుకున్నట్లయితే మీకు కనుక మీకు పొట్ట మీద ఒక లైన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా, ఆ లైన్ కనుక మీకు మీ చెస్ట్ వరకు కనుక ఏర్పడితే బేబీ బాయ్ అయితే మీ పొట్టలో ఉన్నాడు అని అయితే అర్థం అండి. అలాగే మీరు కనుక ఒకసారి చైనీస్ క్యాలెండర్ అయితే చూసుకోండి. నేనైతే నా ప్రెగ్నెన్సీలో చైనీస్ క్యాలెండర్ చూసుకున్నా, దాంట్లో బేబీ బాయ్ అయితే వచ్చాడనమాట. సో నాకు కూడా బేబీ బాయ్ అయితే పుట్టారు. మీరు కూడా ఒకసారి చైనీస్ క్యాలెండర్ కూడా ఫాలో అయితే అవ్వండి. ఇంకా ఫేస్ విషయానికి వచ్చేసరికి ఫేస్ అనేది చాలా క్లియర్గా అయితే అవుతుందండి బేబీ బాయ్ కనుక పొట్టలో ఉంటే. అంతకుముందు యాక్నే కానీ ఎటువంటి ఉన్నా కూడా మనకి బేబీ బాయ్ పొట్టలో ఉన్నప్పుడు స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా అయితే ఉంటుంది. ఇంకా హెయిర్ విషయానికి వచ్చేసరికి మీరు గమనించుకున్నట్లయితే మీ హెయిర్ అనేది చాలా షైన్ అవుతుంది. అలాగే కొంచెం హెయిర్ అనేది గ్రోత్ అయితే ఉంటుంది. ఆ హెయిర్ అనేది ఆటోమేటిక్గా డెలివరీ తర్వాత ఊడిపోతుంది అనుకోండి, అది వేరే విషయము. కానీ ప్రెగ్నెన్సీలో మాత్రం బేబీ బాయ్ అయితే ఉన్నప్పుడు ఖచ్చితంగా హెయిర్ అనేది బాగా గ్రో అయితే అవుతుందన్నమాట. వీటిలో మీకైతే ఏ సిమ్టమ్స్ ఉన్నాయో మీరైతే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ బేబీ బాయ్ అనేది పొట్టలో ఉన్నప్పుడు చాలా మందిలో మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఈ సిమ్టమ్స్ అయితే ఉన్నాయి. నా రిలేటివ్స్ కానివ్వండి, నా పర్సనల్గా కానివ్వండి, నాకు తెలిసిన వాళ్ళందరినీ కనుక్కొని నేనైతే ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. సో మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయో ఒకసారి అయితే చెక్ చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.